గాజాలోని అన్నమో రామచంద్ర అంటున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. వెంటాడుతున్న ఆహార భద్రత, పౌష్టికాహార లోపం. గాజాలోని తిండి లేక నూట పదకొండు మంది చిన్నారులు మృతి చెందారు. ఇందులోని ఎనభై పైగా చిన్నారులు అనమాట. తిండితోటి తిండి లేక నూట ప పదకొండు మంది మృతి చెందారన్నమాట. ఆహార సంక్షోభం, పౌష్టికాహార లోపం గాజాలో నిత్యకృత్యం అయిపోయింది. కల్లోలం కల్లోలితం గాజాలోని ఆకలి కేకలు, జనం పిట్టలా రాలిపోతున్నారు. ఎటు చూసినా మనసు కదిలించే దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ కఠిన ఆంక్షలతో ఆహారం, మానవతా సాయం అందక పాలస్తీనా పౌరులు డొక్కలెండి పోతున్నాయి. రోజుల తరబడి తిండి లేక నీరసించి ప్రాణాలు విడుస్తున్నారు అన్నమాట గాజాలను. తాజాగా ఇరవై నాలుగు వ్యవధిలో కనీసం పదిహేను మంది మరణించారు. వీరిలో నలుగురు చిన్నారులు ఉన్నట్లు గాజా ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఆకలి చావులు ఎలా అడ్డుకోవాలో తెలియడం లేదని ఆవేదన కూడా వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలైన తర్వాత గాజాలో పాలస్తీనా పౌరులకు ఒక్కసారి కష్టాలు వచ్చి పడ్డాయి. కనీసం కనీస హక్కుల సంగతి పక్కన పెడితే కడుపు నిండా తిండి దొరకడమే కఠినమైపోయింది. అధికారిక అంచనాల ప్రకారమే నూట పదకొండు మంది ఆకలి చావులు సంభవించాయి. వీరిలో పదకొండు ఎనభై పైగా చిన్నారులు ఉండడం గమనార్హం. గాజాలో అత్యంత భయంకర వాతావరణం కనిపిస్తుంది. సాక్షాత్ ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం కూడా ఇలాంటిది. నిత్యము ఇజ్రాయెల్ దాడుల్లో అమాయక జనం బలైపోతున్నారని వెల్లడించింది. ఆకలి చావులు సంభవించిన ఇటీవల కాలంలో అతిపెద్ద సంక్షోభంగా సృష్టిస్తున్నాయన్నమాట. ఉత్తర గాజాలోని ఒక ఆసుపత్రిలో ఆరేళ్ల బాలుడు యూసుఫ్ అల్ సఫాది మరణించాడు. తల్లిపాలు అందక అతను మృతి చెందినట్లు బంధువులు చెప్పారన్నమాట. అతను యూసుఫ్ తల్లికి కొన్ని నెలలుగా సరైన పౌష్టికాహారం దొరకలేదు. అనారోగ్యం బారిన పడిందనమాట. తన బిడ్డకు స్తన్యం ఇవ్వడానికి కూడా ఆమె వద్ద పాలు లేకపోయాయి. చివరకు యూసుఫ్ ప్రాణమే పోయింది. బయట ఆవు పాలు, గేదె పాలు కొందామని ఎక్కడా లేవు. ఒకవేళ దొరికిన లీటరు వంద డాలర్లు అంటే ఎనిమిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు చెప్తున్నారు. ఒక లీటరు గాజాల పాలు వెయ్యి డాలర్లట. పదమూడేళ్ళ అబ్దుల్ హమీద్ అల్ గల్బాది మరో యోధ. అతనికి చాలా రోజులు తిండి లేదు. చివరికి మృత్యు కబళించింది. గాజాలో ఆకలి చావులు గత ఐదు నెలలుగా కొనసాగుతున్నాయి. గాజాలోని మానవతా సాయం కోసం సరఫరా కోసం ఇజ్రాయెల్ సైన్యం అడ్డుకుంటుంది. విదేశాల నుంచి వచ్చే ఆహారము, నీరు, ఇంధనము, ఔషధాలు, నిత్యావసరాలు రానివ్వడం లేదు ఇజ్రాయెల్. ఐక్యరాజ్యసమితి విజ్ఞప్తి మేరకు మే నెలలో ఆంక్షలు కొంత సడలించింది. అయినా సరే మానవతా సాయాన్ని పరిమితంగానే అనుమతిస్తుంది ఇజ్రాయెల్. ఐక్యరాజ్యసమితి మద్దతున్న గాజా హ్యూమనిటేరియన్ ఫౌండేషన్ గాజా ప్రజల ఆహారం, నిత్యావసర సరఫరా చేస్తున్నప్పటికీ అవి ఏ మూలకు చాలటం లేదు. ఆహార పంపిణీ సరఫరాల వద్ద బారులు జనం తిరుగుపై ఇజ్రాయెల్ సైన్యం విచ్చలవిడి కాల్పులు జరుపుతుంది. ఈ కాల్పుల్లో వెయ్యి పైగా పాలస్తీన్లు మరణించారు. కడుపు నింపుకోవాలంటే ప్రాణాలు తెగించే పరిస్థితి గాజాలో దాపురించిందన్నమాట.
అభాగ్యులు ఎదురు చూస్తున్నారు గాజాలో. ప్రపంచంలో అతిపెద్ద బహిరంగ జైలుగా మోయించిన గాజా సిటీలో ఇరవై లక్షల మంది పైగా నివసిస్తున్నారు. ఒకవైపు ఆహారలేమి, మరోవైపు పౌష్టికాహార లోపం జనాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఆహారం దొరకడం ఒక ఎత్తు అయితే అది నాణ్యంగా లేకపోవడం మరో సవాలుగా మారింది. చాలినంత తిండి లేక అల్లాడుతున్నారు. చాలామంది అర్ధాకలితో కాలం గడపాల్సి వస్తుంది. ఆకలి భూతం ప్రతి ఇంటి తలుపు తడుతుంది. అందుకు ఒక ఆపన్న హస్తాల కోసం అభాగ్యులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇజ్రాయెల్ దళితలిస్తే తప్ప గాజా పౌరులు బతికంటే పరిస్థితి లేదని ఐక్యరాజ్యసమితి సెక్రటరీలు చెప్తున్నమాట. నిండిపోయిన ఆసుపత్రులు అనమాట. పౌష్టికాహార లోపంతో అనారోగ్యం పాలు ఆసుపత్రులు చేరుతున్న బాధితుల సంఖ్య నానాటికి గాజాలో పెరుగుతుందని డాక్టర్లు చెప్తున్నారు. బాధితులు చికిత్సలు చేయుటకు సరైన సదుపాయాలు కూడా లేవని వారు వాపోతున్నారు. వారు తమ కళ్ళ ముందే మరణిస్తున్నారని, వారు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని సెంట్రల్ గాజాలోని ఆల్ అక్సా హాస్పిటల్ వైద్యుడు ఖలీల్ ఆల్ డక్రాన్ తెలిపారన్నమాట. ఇజ్రాయెల్ సైన్యం కాల్పులు గాయపడిన వారితో ఆసుపత్రి నిండిపోయాయని, ఇతర రోగులు చేర్చుకోలేకపోతున్నామని మరి కొందరు డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆరు లక్షల మంది పైగా జనం పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నట్లు అంచనా అనమాట. వీరిలో అరవై వేల మంది గృహిణులే కావడం గర్భిణులే కావడం విశేషం. అంటే అరవై వేల మంది గర్భిణీలు గాజాలోని ఆహారం లేక అలమలాడుతున్నారు అనమాట. ఆహారం లేమికి తోడు డిహైడ్రేషన్, రక్తహీనత గర్భిణీల మరణం అంచులు చేరుకుంటున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ సైన్యం గాజాను పూర్తిగా ఖాళీ చేయించే పనిలో నిమగ్నమై ఉంది. గాజా పరిణామాలు వందకు పైగా అంతర్జాతీయ మానవ హక్కు సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఆకలి చావులు ఆపడానికి వెంటనే చర్యలు చేపట్టి తక్షణమే కాల్పుల విరమణ పాటించాలి, ఇజ్రాయెల్పై ఒత్తిడి పెంచాలని ప్రపంచ దేశాలు విజ్ఞప్తి చేశాయి. టన్నుల కొద్ది ఆహారము, నీరు, ఔషధాలు గాయా గాజా బయట ఉండిపోయాయని, ఇజ్రాయెల్ ఆంక్షల కారణంగా అవి పాలస్తీనా పౌరులకు అందటం లేదని Mercy Corps, Norway Refugee People's Council, Doctor Without Borders తదితర సంస్థలు వెల్లడించాయి. ఇజ్రాయెల్ దమనకాండ వల్ల గాజాలో మృత్యుకోశం మొదలైందని, ఆకలి చావులు పెరిగిపోతున్నాయని వెల్లడించాయి. ప్రపంచ దేశాలు ఎప్పటికైనా స్పందించాలని, గాజా ప్రజల ప్రాణాలను కాపాడాలని స్వచ్ఛంద సంస్థలు పిలుపునిచ్చాయి. ఈ మేరకు ఉమ్మడిగా లేఖలు కూడా విడుదల చేశాయన్నమాట. ఈ విధంగా గాజాలోని అన్నమో రామచంద్ర అనే పరిస్థితి వచ్చింది గాజాలోని. ఇది ప్రపంచానికి ఇక్కడ నూట నూట పది మంది చనిపోయారు ఆకలి చావులతో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.